Bigg Boss season 8 live నిన్న పూర్తయిపోయింది. ఇక ఈ రోజు రేపు ఎపిసోడ్స్ మాత్రమే ప్రసారమవుతాయి. ఈ క్రమంలో బిగ్ బాస్ లైవ్ చూసే ఆడియన్స్కి అలాగే బిగ్ బాస్ ఇంటి సభ్యులకి ఒక సూపర్ డూపర్ ఎంజాయ్మెంట్ మూమెంట్ని ఇచ్చాడు. చక్కగా చల్లటి వాతావరణంలో క్యాంప్ ఫైర్ అరేంజ్మెంట్స్ చేసి ఐదుగురు టాప్ ఫైనలిస్ట్ని కూర్చోపెట్టి నీ జీవితంలో ఇప్పటివరకు జరిగిన వర్స్ట్ మూమెంట్ అలాగే బెస్ట్ మూమెంట్ చెప్పమని అడిగాడు. ఈ క్రమంలో ఇప్పటి వరకు నిఖిల్ ఇప్పటి వరకు ఎక్కడా ఎప్పుడు చెప్పని ఒక సీక్రెట్ని అయితే చెప్పాడు. మనందరికీ కూడా నిఖిల్ గోరింటాకు సీరియల్ ద్వారా పార్థుగానే తెలుసు. కానీ అంతకు మునుపు నిఖిల్ ఏం చేసేవాడు, అసలు గోరింటాకు సీరియల్లోకి ఎలా వచ్చాడనే విషయాన్ని చెప్తూ కళ్ళెంబటి నీళ్లు పెట్టుకోవడమే కాకుండా అక్కడున్న వాళ్ళు కూడా ఎమోషనల్ అయ్యారు. అంటే తిండి తినకుండా కనీసం భోజనం టిఫిన్కి కూడా డబ్బులు లేకుండా నిఖిల్ పడ్డ కష్టాలు అందరినీ కూడా బాధపడేలా చేశాయి. అయితే గతంలో నిఖిల్ ఒక ఆర్కిటెక్ట్ అన్నమాట. అంటే తను డ్రాయింగ్స్ అవి చేస్తుండేవాడు. ఇక తనకి కేవలం జీతం 12,000 రూపాయలే రావడంతో తల్లిదండ్రులకి భారం కాకూడదు అని చెప్పేసి యాక్టింగ్ ఫీల్డ్లోకి వెళ్దాం అనుకున్నాడు. అదే సమయానికి కన్నడ సీరియల్కి సంబంధించిన ఒక ఆడిషన్ రావడం, వాళ్ళు సీరియల్లో నటించమని అడగడము జరిగింది. అయితే రోజుకి 2,500 రూపాయలు ఇస్తాము, నువ్వు రావాలి అనడంతో ఇక 2,500 ఇంటూ 30 రోజులు అంటే 75,000 వచ్చేస్తాయి అని చెప్పేసి వెళ్ళాడు. కానీ అక్కడ కేవలం నెలకి అయితే ఇక నిఖిల్ ఏమన్నాడంటే అలాగా రోజుకి 2,000 రూపాయలతో అంటే నెలకి 25,000 కూడా రాకపోవటము, అలా 10,000 రూపాయలు హాస్టల్కి వెళ్ళిపోవడం, కాస్ట్యూమ్స్ అవి వాళ్ళే తెచ్చుకోవాలనడంతో ఒక పూట ఫుడ్ తిని ఇంకో పూట ఫుడ్ తినక చాలా ఇబ్బందులు పడి నిఖిల్ 8 నెలల పాటు కష్టాలు పడ్డాడు. ఆ తర్వాత ఏమైంది అంటే ఆ సీరియల్ అయిపోయింది అని చెప్పేసి గంటలో ముగుస్తుందనంగా, అంటే 9ంటికి రాత్రి సీరియల్ ప్యాకప్ అనంగా 8ంటికి చెప్పారంట. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలి ఏంటనేది తెలియనప్పుడు తనకు ఒక కాల్ వచ్చిందట. ఇలాగ ఒక సీరియల్ తీస్తున్నాము, మీరు వస్తారా అని అడిగితే సరే ఏదో ఒకటి అని చెప్పేసి వెంటనే కార్ ఎక్కి అక్కడ ఉన్న క్యాబ్ ఎక్కి అక్కడికి వెళ్తే అది తెలుగులో సీరియల్ అన్నమాట. ఆ సీరియల్కి ఆడిషన్ ఇచ్చిన నిఖిల్కి ఒక 2 నెలల తర్వాత కాల్ వచ్చి మీరు సెలెక్ట్ అయ్యారు, నటిస్తారా అని అడిగితే ఓకే అన్నాడంట. ఇంతకీ ఆ సీరియల్ ఏంటో తెలుసా? మనందరికీ సుపరిచితమైన సీరియల్, నిఖిల్ తెలుగు సీరియల్ ప్రపంచానికి పరిచయమైన సీరియల్, అలాగే కావ్య నిఖిల్ ప్రేమించుకునే సీరియల్ ఏంటి అంటే గోరింటాకు సీరియల్. ఆ సీరియల్తో నిఖిల్కి లైఫ్ అనేది టర్న్ అయిపోయింది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.